హలో అండి, మనందరి ఇంట్లో పేస్ట్ యూజ్ చేస్తాము. పేస్ట్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ వస్తే బాక్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కానీ ఊరినే పడేయలేం కదా. కాబట్టి నేను ఒక మంచి టిప్ని చెప్తాను. ఇట్లాగా మనము ఓపెన్ చేసిన వైపు ఉంటుంది కదా, ఒక సైడ్ మాత్రమే మనము అవన్నీ కూడా కట్ చేసేయాలి ఓపెన్ చేసినవన్నీ. ఆ తర్వాత ఏదైనా గిఫ్ట్ పేపర్ ర్యాప్ని నేను చూపించినట్లుగా ప్లాస్టర్ హెల్ప్తో నీట్గా స్టిక్ చేసుకోండి. కొంచెం టైట్గా లాగుతూ స్టిక్ చేసుకున్నారు అంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు పైన కొంచెం ఎడ్జెస్ ఉన్నాయన్నమాట, అందుకే వాటిని నేను నీట్గా కట్ చేస్తున్నాను. లేదు అంటే లోపలికి ఫోల్డ్ చేసుకొని ప్లాస్టర్ వేసినా కానీ బాగుంటుంది. ఇట్లాగా ఒకవైపు ఓపెన్ ఉండాలి, ఒకవైపు క్లోజ్ ఉండాలి. అండ్ ఇట్లాగా నేను చూపించినట్లుగా ఏదైనా డబల్ సైడ్ స్టిక్కర్ని పెట్టేసి మీకు ప్లెయిన్ వాల్ కనుక ఉన్నట్లయితే ఇట్లాగా పెట్టేసేయండి. నాకు ఇక్కడ ప్లెయిన్గా ఉందన్నమాట, ఇది మిర్రర్. సో మిర్రర్ పక్కన ప్లెయిన్గా ఉండటం ఎందుకనేసి చక్కగా ఈ ఫ్లవర్ వాస్తో డెకరేట్ చేశాను. చూసారా, మనం చెప్పేదాకా అది ఒక బాక్స్ అని ఎవరికీ తెలియదు. దీని పక్కన నేను కొన్ని పిక్స్ కూడా దిగాను, చాలా మంచిగా వచ్చాయి.
నచ్చిందా?
మీకు ఈ చిన్న Idea నచ్చితే డెఫినెట్గా ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.